కప్పలు మరియు గోదురు కప్పలు ప్రకృతిలోని అద్భుతమైన ఉభయచరాలు. రెండవ భాగం. కప్పలు మరియు టోడ్లు అంటార్క్టికా మినహా అన్ని ఖండాల్లో కనిపించే ప్రత్యేక ఉభయచరాలు. అవి కీటకాలను నియంత్రించడం ద్వారా పర్యావరణాన్ని సుస్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. వాటి ప్రకాశవంతమైన రంగులు, వినిపించే శబ్దాలు మరియు వేరే వేరే జీవనశైలీలు కలిగిన వీటి ద్వారా ప్రకృతిలో అందం మరియు సమతుల్యతను ప్రదర్శిస్తాయి. ఇరవై ఆరు. బడ్జెట్స్ ఫ్రాగ్. దీని శాస్త్రీయ నామము లెపిడోబాట్రాకస్ లేవిస్. హిప్పో ఫ్రాగ్ అని కూడా పిలువబడే ఈ జాతి పెద్ద తలతో, హాస్యాస్పద రూపంతో ఉంటుంది. ఇది దూకుడుగా ఉంటుంది మరియు బెదిరింపులకు గురైనప్పుడు దాని శరీరాన్ని ఉబ్బి, బిగ్గరగా కీచు శబ్దం చేస్తుంది. ఇరవై ఏడు. మలయన్ హార్న్ ఫ్రాగ్. దీని శాస్త్రీయ నామము మెగోఫ్రిస్ నసుటా. కళ్లపైన కొమ్ములు ఉన్న ఈ కప్ప అడవిలో పూర్తిగా కలిసిపోయి ఉంటుంది. దాని ఆకు లాంటి ఆకుపచ్చ ఆకారంతో వేటాడే జంతువులకు దాదాపు కనిపించదు. ఇరవై ఎనిమిది. మడగాస్కర్ టమాటో కప్ప. దీని శాస్త్రీయ నామము డైస్కోఫస్ గినెటి. టమాటో కప్పకు దగ్గరి బంధువు. ఈ జాతి ఎరుపు, నారింజ రంగును కలిగి ఉంటుంది. ఇది దాడిని అరికట్టడానికి దాని చర్మం నుండి జిగటగా ఉండే తెల్లటి పదార్థాన్ని విడుదల చేస్తుంది. ఇరవై తొమ్మిది. ఆకుపచ్చ మరియు నలుపు విషపు డాట్ కప్ప. దీని శాస్త్రీయ నామము డెండ్రోబేట్స్ ఆరాటస్. ఈ శక్తివంతమైన కప్ప మెరిసే ఆకుపచ్చ మరియు నలుపు నమూనాలను ప్రదర్శిస్తుంది. మధ్య అమెరికాలో నివసిస్తూ, ఇది రక్షణ కోసం దాని చర్మ విషాన్ని ఉపయోగిస్తుంది మరియు దాని అందానికి ఆరాధించబడుతుంది. ముప్పై. వాలెస్ ఎగిరే కప్ప. దీని శాస్త్రీయ నామము రాకోఫోరస్ నిగ్రోపాల్మాటస్. ఆగ్నేయాసియాలోని వర్షారణ్యంలో ఈ కప్ప వెబ్ పాదాలతో చెట్టుల మధ్య జారుతుంది. దీనిని పారాచ్యూట్ కప్ప అని కూడా పిలుస్తారు. ముప్పై ఒకటి. ఆఫ్రికన్ రీడ్ కప్ప. దీని శాస్త్రీయ నామము హైపెరోలియస్ విరిడిఫ్లేవస్. రంగురంగుల చర్మంతో ఉన్న ఈ ఆఫ్రికన్ రీడ్ కప్ప నీటి దగ్గర లేదా గడ్డి మీద కనిపిస్తుంది. మగవి వర్షాకాలంలో సహచరులను ఆకర్షించడానికి ప్రత్యేకమైన క్లిక్ శబ్దాన్ని చేస్తుంది. ముప్పై రెండు. Amazon horn frog. దీని శాస్త్రీయ నామము సెరాటోఫ్రిస్ కార్నుటా. కళ్లపైన కొమ్ములున్న ఈ కప్ప దాదాపుగా తనకు సమానంగా ఉన్న శబ్దాన్ని నోరు ద్వారా ఎదురు చెబుతుంది. ఆహారంగా దాదాపుగా తనంత పెద్ద క్రిమి లేదా కప్పలను కూడా తినగలదు. ముప్పై మూడు. ప్యూర్టో రికన్ కోక్వి. దీని శాస్త్రీయ నామము ఎలుథెరోడాక్టిలస్ కోక్వి. ప్యూర్టో రికోకు చెందిన చిన్న కప్ప. ఇది రాత్రిపూట కో కీ అనే పిలుపుకు ప్రసిద్ధి చెందింది. ఇది ప్యూర్టో రికో జాతీయ చిహ్నంగా ప్రసిద్ధి చెందింది.
ముప్పై నాలుగు. మృదువైన వైపు గల టోడ్. దీని శాస్త్రీయ నామము రైబోగుట్టటస్. ఈ పెద్ద దక్షిణ అమెరికా టోడ్ మృదువైన, నిగనిగలాడే చర్మం మరియు లోతైన ఎరుపు, గోధుమ రంగును కలిగి ఉంటుంది. ఇది బెదిరింపులకు గురైనప్పుడు బలమైన విషాన్ని విడుదల చేస్తుంది. ఉష్ణమండల వర్షారణ్యాలలో నివసిస్తుంది. ముప్పై ఐదు. స్పేడ్ ఫుట్ టోడ్. దీని శాస్త్రీయ నామము స్కాఫియోపస్ హోల్బ్రూకి. వెనుక కాళ్లపై స్పేడ్ లాంటి నిర్మాణాలకు ప్రసిద్ధి చెందిన ఈ టోడ్ కష్టకాలంలో నుండి తప్పించుకోవడానికి భూగర్భంలో తవ్వి రక్షణ పొందుతుంది. ఇది భారీ వర్షాల సమయంలో తాత్కాలిక కొలనులలో సంతానోత్పత్తి చేయడానికి బయటకు వస్తుంది. ముప్పై ఆరు. European common frog. దీని శాస్త్రీయ నామము రానా టెంపోరేరియా. ఐరోపా అంతటా సాధారణంగా కనిపించే కప్ప చెరువులు, పచ్చిక భూములు, తోటల్లో నివసిస్తుంది. శీతాకాలంలో నిద్రలోకి వెళ్లి వసంతంలో నీటికి తిరిగి వచ్చి సంతానోత్పత్తి చేస్తుంది. ముప్పై ఏడు. Tree hole frog. దీని శాస్త్రీయ నామము మెటాఫ్రినెల్లా సుందన. బోర్నియోలోని చెట్ల రంధ్రాల్లో నివసించే చిన్న కప్ప. నీటితో నిండిన చెట్ల రంధ్రాల లోపల నివసిస్తుంది మరియు సంతానోత్పత్తి చేస్తుంది. దీని ప్రత్యేకమైన, ప్రతిధ్వనించే పిలుపు ఈ సహజ గదుల లోపల ప్రతిధ్వనించడానికి సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. ముప్పై ఎనిమిది. Indian bullfrog. దీని శాస్త్రీయ నామము హోప్లోబాట్రాకస్ టైగెరినస్. ఇండియాలోని పెద్ద మరియు శక్తివంతమైన కప్ప. సంభోగం సమయంలో పెద్దగా మరియు ప్రకాశవంతమైన రంగులో ఉండే ఇండియన్ బుల్ఫ్రాగ్ యొక్క మగవి ప్రత్యేక నీలం స్వరంలో పసుపు రంగులోకి మారుతుంది. వర్షాకాలంలో వరదలున్న పొలాలలో వృద్ధి చెందుతాయి. ముప్పై తొమ్మిది. మలబార్ గ్లైడింగ్ ఫ్రాగ్. దీని శాస్త్రీయ నామము రాకోఫోరస్ మలబారికస్. భారతదేశంలోని పశ్చిమ కనుమలకు చెందిన ఈ కప్ప చెట్ల మధ్య జారడానికి దాని వెబ్ పాదాలను ఉపయోగిస్తుంది. దాని ప్రకాశవంతమైన ఆకుపచ్చ శరీరం మరియు ఎర్రటి వెబ్బింగ్ వర్షాకాలంలో అందంగా కనిపిస్తుంది. నలభై. Cuban tree frog. దీని శాస్త్రీయ నామము ఆస్టియోపిలస్ సెప్టెంట్రియోనాలిస్. ఉత్తర అమెరికాలోని పెద్ద చెట్టు కప్ప, చాలా ఆకలితో ఉండే జాతి. ఇది పట్టణ ప్రాంతాల్లో నివసించగలదు మరియు ఆహారం కోసం స్థానిక కప్పలతో పోటీపడుతుంది. నలభై ఒకటి. దారుమా చెరువు కప్ప. దీని శాస్త్రీయ నామము పెలోఫిలాక్స్ పోరోసస్ బ్రీవిపోడస్. జపాన్లో నివసించే ఈ కప్ప గుండ్రని ఆకారం మరియు బిగ్గరగా క్రోకింగ్ పిలుపు కోసం ప్రసిద్ధి. ఇది వరి పొలాలు, చెరువులు మరియు తడి భూములలో నివసిస్తుంది. తెగులు నియంత్రణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
నలభై రెండు. Boreal chorus frog. దీని శాస్త్రీయ నామము సూడాక్రిస్ మకులాటా. ఉత్తర అమెరికా ప్రాంతంలో చిన్న కప్ప. వసంతంలో మొదటి పాట పాడే కప్పగా ప్రసిద్ధి. దీని ఉల్లాసమైన శీతాకాలంలో చెరువులు మరియు చిత్తడి నేలలలో సంతానోత్పత్తి ప్రారంభాన్ని సూచిస్తుంది. నలభై మూడు. Oriental flying frog. దీని శాస్త్రీయ నామము రాకోఫోరస్ రీన్వార్టి. ప్రావీణ్యం కలిగిన గ్లైడర్, ఈ కప్ప చెట్ల మధ్య దూకడానికి మరియు ఎగరడానికి దాని పెద్ద వెబ్ బెడ్ పాదాలను ఉపయోగిస్తుంది. ఆగ్నేయాసియాలో వర్షారణ్యాలలో ఎక్కువ సమయం గడుపుతుంది. నలభై నాలుగు. Panama golden frog. దీని శాస్త్రీయ నామము అటెలోపస్ జెటెకి. ప్రకాశవంతమైన పసుపు రంగు మరియు అందమైన నమూనాలతో పనామా జాతీయ చిహ్నంగా ప్రసిద్ధి చెందింది. విచారకరంగా, ఇది నివాస నష్టం మరియు శిలీంధ్ర వ్యాధి కారణంగా తీవ్రంగా ప్రమాదంలో ఉంది. నలభై ఐదు. Colorado river toad. దీని శాస్త్రీయ నామము ఇన్సిలియస్ అల్వారియస్. సోనోరన్ ఎడారి టోడ్ అని కూడా పిలువబడే ఈ పెద్ద జాతి, దాని గ్రంథుల నుండి శక్తివంతమైన విషాన్ని విడుదల చేస్తుంది. ఇది నైరుతి యునైటెడ్ స్టేట్స్లో నివసిస్తుంది మరియు వేసవి వర్షాల సమయంలో చురుకుగా ఉంటుంది. నలభై ఆరు. Green frog. దీని శాస్త్రీయ నామము లిథోబేట్స్ క్లామిటాన్స్. తూర్పు ఉత్తర అమెరికాలో సాధారణంగా కనిపించే గ్రీన్ ఫ్రాగ్, బాంజో స్ట్రింగ్ లాంటి ప్లంక్ కాల్ ద్వారా గుర్తించబడుతుంది. ఇది తరచుగా చెరువులు, సరస్సులు మరియు నెమ్మదిగా కదిలే ప్రవాహాల దగ్గర ఎక్కువగా ఉంటాయి. నలభై ఏడు. Amazon leaf frog. దీని శాస్త్రీయ నామము క్రూజియోహైలా క్రాస్పెడోపస్. ప్రకాశవంతమైన ఆకుపచ్చ చర్మం, నారింజ కాళ్లు మరియు వెబ్బింగ్ కలిగిన ఈ కప్ప అమెజాన్ అడవుల్లో ఎక్కువగా నివసిస్తుంది. నీటితో నిండిన బోలులలో మాత్రమే సంతానోత్పత్తి కోసం దిగుతుంది. నలభై ఎనిమిది. Mountain yellow legged frog. దీని శాస్త్రీయ నామము రానా ముస్కోసా. కాలిఫోర్నియాలోని పర్వత ప్రవాహాలలో కనిపించే ఈ జాతి పసుపు కాళ్లు మరియు మృదువైన చర్మాన్ని కలిగి ఉంటుంది. ఒకప్పుడు సమృద్ధిగా ఉన్న ఇది ఇప్పుడు కాలుష్యం మరియు ప్రవేశపెట్టిన మాంసాహారుల కారణంగా ప్రమాదంలో ఉంది. నలభై తొమ్మిది. Harlequin toad. దీని శాస్త్రీయ నామము అటెలోపస్ వేరియస్. రంగురంగుల జెస్టర్ లాంటి నమూనాలతో ప్రసిద్ధి చెందిన హార్లెక్విన్ టోడ్ మధ్య మరియు దక్షిణ అమెరికాలో నివసిస్తుంది. ఇది తీవ్రంగా అంతరించిపోతున్నప్పటికీ జీవవైవిధ్యానికి గుర్తుగా మిగిలింది.
యాభై. Strawberry poison dart frog. దీని శాస్త్రీయ నామము ఊఫాగా పుమిలియు. ఈ చిన్న కానీ మెరిసే కప్ప స్ట్రాబెర్రీని పోలి ఉండే ప్రకాశవంతమైన ఎరుపు శరీరం మరియు నీలి కాళ్లతో ఈ కప్ప మధ్య అమెరికా అడవుల్లో కనిపిస్తుంది. అందమైన మరియు విషపూరితమైన కప్పగా ప్రసిద్ధి చెందింది. వర్షారణ్యం నేలకి ఒక ఆభరణం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.